దక్షిణ భారతదేశంపై సీతకన్ను వ్యవహరిస్తూ ఉంది. అనేక బడ్జెట్ విషయాల్లో కూడా ఇటు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థిక అంశాల్లో కూడా దక్షిణ telangana కు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది దక్షిణ భారతదేశానికి. అటువంటి పరిస్థితుల నేపథ్యం ప్రముఖంగా telangana రాష్ట్రానికి కేంద్రం నుండి ఎటువంటి నిధులు కూడా అందడం లేదు, ఎటువంటి భరోసా కూడా కలిగే పరిస్థితి లేకపోవడంతో తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంది. అటువంటి నేపథ్యంలో మరి కేంద్రంపై ఆశలు పెట్టుకుంది రేవంత్ సర్కార్. మరి ఏమైనా ఆ ఆశలు ఏమున్నాయో వాటి మీదనే యూనియన్ బడ్జెట్ పైనే స్టేట్ ఫైనాన్స్ మొత్తం కూడా హోప్స్ పెట్టుకుంది. ఇప్పుడు లోటు బడ్జెట్లో ఉంది, అప్పుల పాలై ఉన్నాము అంటూ చెప్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు పూర్తిగా కేంద్రంపై ఆశలు పెట్టుకుంది. బడ్జెట్లో ఏమైనా కేటాయింపులు ఉంటాయనే ఆశయంతో చూస్తుంది. నాలుగేండ్లుగా తగ్గుతున్న గ్రాంట్స్ కేటాయింపులు దాదాపు 4 ఏండ్ల కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి గ్రాంట్స్ కూడా ఇవ్వడం లేదట. 3 బడ్జెట్లో మూడో వంతే రిలీజ్. గత ప్రభుత్వం తీరుతో రాష్ట్రానికి వచ్చే నిధులు బ్రేక్. ఓటాన్ అకౌంట్ అంచనా 21,000 కోట్లు. ఫుల్ బడ్జెట్లో మరింత పెరగవచ్చని ఆఫీసర్ల ఆశలు. పాత బకాయిలు సెటిల్మెంట్స్ కోసం తపన. రేపటి బడ్జెట్ తర్వాత మరింత క్లారిటీ. సత్సంబంధాలతో నిధులు రాబట్టుకునేలా రాష్ట్ర సర్కార్ ప్లాన్. కేంద్ర పథకాల అమలుతో మరికొన్ని సమకూరే ఛాన్స్. ఇప్పటికే మోడీ, అమిత్ షాను కలిసిన రేవంత్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి సాయం చేయాలని రిక్వెస్ట్. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి తీవ్రమైనటువంటి వ్యతిరేక భావం ఉండడంతో గత 4 ఏళ్ల నుంచి ఎటువంటి గ్రాంట్స్ కూడా విడుదల చేయడం లేదు. మెతక వైఖరిని అవలంబిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వంపై కేంద్రం. మరి ఈ బడ్జెట్లోనైనా మరింత గ్రాంట్స్ ప్రకటిస్తారా లేదనే ఆశతో ఫైనాన్స్ అధికారులు చూస్తూ ఉన్నారట. సంక్షేమ పథకాలు అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తున్నది. వీటిని ఏటేటా అంచనా వ్యయం పెరుగుతుండటంతో ఆదాయ వనరుల కోసం సర్కారు పడరాని పాట్లు పడుతున్నది. పన్నులు పెంచితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందనే రీజన్తో భూముల విలువలు, మద్యం ధరలు పెంచేందుకు పరిమితమైంది. కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా సాయం అందుతుందనే ఆశలు పెట్టుకున్నది. కానీ గడిచిన 4 ఏళ్లుగా అంచనాలకు పొంతన లేకుండా సెంట్రల్ గ్రాంట్స్ లో కోత పడడంతో రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకున్నది. సంక్షేమానికి కోత పెట్టలేక, సొంత ఆదాయాన్ని పెంచుకోలేక, కేంద్రం నుంచి ఆశించిన సాయం అందక అరకొర నిధులతో సరిపెట్టుకుంటున్నది. గత ప్రభుత్వంలో పంటలకు నష్టపరిహారం, రైతు బంధు, దళిత బంధు, వెనుకబడినటువంటి వర్గాలకు ఆర్థిక సాయం ఇలాంటి అనేక పథకాలు నిధులు లేక అమలుకు దూరంగా ఉండిపోయాయి. ప్రత్యామ్నాయంపై ఫోకస్. సొంత ఆదాయ వనరులు పరిమితం ఏర్పడడం, సంక్షేమానికి భారీగా ఖర్చు చేయాల్సి రావడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయంపై ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా ఏపీ, telangana మధ్య పంపిణీకి నోచకుండా ఉన్నటువంటి పలు ప్రభుత్వ రంగ సంస్థలను ఫిక్స్డ్ డిపాజిట్లు, బ్యాంకు ఖాతాలోని ఫండ్స్ తదితర పంపిణీ చేయాలని telangana ప్రభుత్వం భావిస్తున్నది. ఏపీ నుంచి telangana కు రావాల్సిన బకాయిల జాబితాను సిద్ధం చేసింది. వీటిని సెటిల్ చేయగలిగితే రాష్ట్రానికి కొంత ఆదాయం సమకూరుతుందని అనుకుంటున్నది. ఇందులో భాగంగానే ఇటీవల రెండు రాష్ట్రాల సీఎంలు కూడా సమావేశమయ్యారు. దీంతో పూర్తిగా కనీసము ఇప్పటికే లోటు బడ్జెట్లతో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలకు అదనంగా ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం ఇవ్వాల్సినటువంటి నిధుల్లో గ్రాంట్లో ఏమైనా ఇస్తుందా లేదా అనే ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఈరోజు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉంది. ఆ ప్రవేశపెట్టబోతున్నటువంటి బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వానికి అధిక నిధులు ఇస్తుందని ఆశతో ఎదురు చూస్తూ ఉంది. అందుకు సంబంధించినటువంటి పావులు కదుపుతా ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.